Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
ఇక్కడ కర్మన్ ఘాట్ ప్రాంతంలో పర్దా ఫ్రెండ్స్ అసోసియేషన్ తరఫున గత ఇరవై సంవత్సరాలుగా వినాయకుడిని పెట్టి ఇక్కడ హిందూ మతానికి మొత్తం అందరినీ కలుపుకొని ఇక్కడ ఒక పెద్ద ఉత్సవంగా చేస్తూ అందరిని ఐకమత్యంగా చేస్తున్నటువంటి ఫ్రెండ్స్ అసోసియేషన్, పర్దా ఫ్రెండ్స్ అసోసియేషన్, అదేవిధంగా అన్న కుమార్ అన్నకు, రంజిత్ గారికి, మన దివాకర్ గౌడ్ గారికి అందరికి కూడా ధన్యవాదాలు. ఇదే విధంగా ఇంకా ముందు కూడా చేస్తూ ఈ ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాలు కంటిన్యూ చేస్తూ భారతదేశంలో ఈ మతానికి, హిందూ మతానికి కానీ అదేవిధంగా సర్వ మతాలు కలిసి ఉండే విధంగా ఐకమత్యంగా మనం అంతా కలిసి పనిచేసి మన అందరం ఆదర్శంగా ఉండాలని తెలియజేసుకుంటూ నాకు ఈ ఇక్కడికి ఆహ్వానం, రంజిత్ గారి ఆహ్వానం మేరకు నేను రావడం జరిగింది. నాకు ఈ కుమార్ గౌడ్ గారి ఆహ్వానం మేరకు రావడం జరిగింది. నాకు ఈ సన్మానం చేసినందుకు వీరందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
నుంచి మన పిల్లలతో ఎంకరేజ్ చేయడం, మన సంప్రదాయాన్ని గౌరవించుకుంటూ మన పిల్లలు చాలా బ్రహ్మాండంగా వినాయక చవితి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా అయితే మాకు కర్మంగా ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమానికి మాకు పిసిసి సెక్రటరీ అయినటువంటి పిసిసి ప్రధాన కార్యదర్శి మన సత్యం గౌడ్ గారు ఇక్కడ వచ్చినందుకు మా పిల్లలు చాలా సంతోషంగా వాళ్ళు ఘనంగా ఆహ్వానిస్తూ మేము welcome చెప్తున్నాము.
ప్రధాన కార్యదర్శి.
వాళ్ళు కొన్ని విషయాలు మాట్లాడవలసిందిగా కోరుచు.
మేము ఘనంగా వినాయక చవితి ఉత్సవాలు జరుపుతున్నాము. ఇటువంటి ప్రోగ్రామ్కి మా అన్న జనరల్ సెక్రటరీ మన సత్యం గౌడ్ అన్న గారు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ప్రతి సంవత్సరం మాతో కలిసి మాతో నిమజ్జన ఉత్సవాల్లో పాల్గొనాలని మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు అన్నగారు.